నమస్కారం దెయ్యాలు వేదాలు వలించినట్టు నిన్న దేవినేని అవినాష్ మల్లారి వరద బాధితుల సహాయంతో దేవుడి మీద నిందలేసినాడు చంద్రబాబు నాయుడు గారి మీద నిందలేసాడు ఆ నిందలు ఎవరు వేపించారా అంటే జగన్మోహన్ రెడ్డి వేపించాడు ఏ కాదు స్కిప్ట్ తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చింది కాబట్టి జగన్మోహన్ రెడ్డితోనే నేను మాట్లాడతాను జగన్మోహన్ రెడ్డి నీ ఆయాంలో వరదలు వచ్చినటువంటి ఏరియాలో నువ్వేం చేశావు అలాగే వరద సహాయానికి కోటి రూపాయలు ఇస్తానని ప్రకటించావు ఆ కోటి రూపాయలు ఎవరికి ఇచ్చావు ఎక్కడ పెట్టావు ఏం చేశావు అలాగే జగన్మోహన్ రెడ్డి నువ్వు పది రోజులు విజయవాడ నగరం అంతా అయితే చంద్రబాబు నాయుడు గారు పది రోజులు కూడా కలెక్టెట్లో ఉంది అధికారుల్ని ఇటు నాయకుల్ని అటు కార్యకర్తల్ని ఇంకో వైపు ప్రజల్ని సమన్వయం చేసి కలెక్టరేట్ రేట్ లో ఉండడమే కాకుండా ఆయన మీద దాదాపు ఒక్క రోజుకే పన్నెండు గంటలు తిరిగినటువంటి దాఖలాలో మన ప్రజలు చూసారు ఎక్కడన్నా నీ ఫ్యామిలీకి బురద అంటే తిరిగావా నువ్వెక్కడ తిరిగావు కట్ట బ్యారేజీ వరకు వచ్చాం వచ్చా విజయవాడలో మూడు ఓడిపోయాం విజయవాడలో ఎమ్మెల్యేలు మూడు ఓడిపోయాం ఎంపీ ఓడిపోయాం విజయవాడ ప్రజలకి తగిన శాస్త్రి జరిగింది అన్నట్టుగా నువ్వు ఇటీలు నవ్వుతూ వెళ్ళినటువంటి విధానాన్ని ప్రజలు గమనించారు మీరా చంద్రబాబు నాయుడు గారు దీంట్లో అవినీతి చేశారు అని చెప్పేది నువ్వు వరదలు వచ్చినప్పుడు అక్కడ సాయం కేజీ బియ్యం తూర్పుగోదావరి జిల్లాలో జగన్మోహన్ రెడ్డి ఉండగా వరదలు వస్తే అక్కడ కేజీ బియ్యం పావు కేజీ పంచదార నాలుగు రూపాయలు మూడు టమాటాలతో సరిపెట్టినటువంటి ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి మీరా చంద్రబాబు గారు మీద మాట్లాడేది మీరా చంద్రబాబు గారు నిజాయితీ గురించి మాట్లాడేది ఇవాళ మళ్ళీ పది రోజుల్లో క్లీన్ అండ్ గ్రీన్ లాగా అసలు వరదలు వచ్చినటువంటి దాఖలానే ఎక్కడ కనిపించకుండా వరదలు వచ్చిన ప్రతి ప్రాంతాన్ని ఉండి శుభ్రం చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవాళ ఢిల్లీ ఇది కూడా ఢిల్లీలో అక్కడ మంత్రులు కలిసి ప్రధానమంత్రులు కలిసి ఇవాళ ఇక్కడ జరిగినటువంటి విపత్తు ఏదైతే ఉందో ఆ విపత్తు గురించి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందులో ఈ రాష్ట్రానికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు విపత్తు వచ్చింది ఆ విపత్తు ఎవరైనా అంటే జగన్మోహన్ రెడ్డి రూపంలో ముఖ్యమంత్రిగా ఈ ఆంధ్రప్రదేశ్కి వచ్చింది మీలో విపత్తుల గురించి మాట్లాడేది చంద్రబాబు నాయుడు గారు విపత్తులు వచ్చినా సరే దాన్ని ఎదుర్కొనే సత్తా ఆయన దగ్గర ఉంది మీరు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అందరూ అవినీతి చేశాడు అగ్గి పెట్టలు అయ్యే కొన్నారు కొవ్వత్తులు కొన్నారు ఏ ఒత్తులు కొన్నారా ఎవరు చెప్పారు మీకు జగన్మోహన్ రెడ్డి ఇది కూటమి ప్రభుత్వం అవినీతికి ఆస్కారం లేదు ఇది ఏమన్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనుకుంటున్నారా అవినీతి చేయడానికి ఛాలెంజ్ జగన్మోహన్ రెడ్డిని రా బయటికి రా మా మంత్రులు ఎవరు నీ ఇష్టం వచ్చినటువంటి మంత్రి నీతో కూర్చుంటాడు ఈ రాష్ట్రంలో అవినీతి గురించి మాట్లాడదాం రెండు వేల పద్నాలుగు నుంచి పక్కన ఏర్పడినటువంటి రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు దగ్గర నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ దాకా రా నువ్వు అక్రమ కేసులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తేనే ఈ రాష్ట్రం దేశం ప్రపంచం ఏమైందో చూసావు కదా అవినీతికి ఎక్కడ ఆస్కారం ఎవరు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాబట్టి నువ్వు ఎంత తోమినా సరే అవినీతి కనబడలేదు అవినీతి పొరడికి ఏంటి పచ్చకా వెళ్ళినాడు ఊరంతా పచ్చగా ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు అవినీతి పరుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద కూడా అవినీతి బురద జరుగుతున్నాడు అది జగన్మోహన్ రెడ్డి బురదలో ఎక్కడన్నా కాలు పెట్టాడా కాలు పెట్టాడు ఒక ఫోటో చూపించండి పోనీ మీరు అది పాటించిన కోట్ల రూపాయలు ఏం చేస్తావు వాళ్ళు నువ్వే తినిస్తావు నువ్వు తినిచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద నిందలు శవాళ్ళ మీద పేళ లేకునే నాయకులు వైసీపీలో ఉన్నారు ఎల్జీ ఫార్మా కంపెనీ అనకాపల్లి జిల్లాలో గ్యాస్ లీక్ అయ్యి ఎనిమిది మంది తిరిగిపోతే బలవంతంగా కంపెనీ రాయించుకోవడానికి విజయసాయి రెడ్డి మీరు కుట్ర చేయలేదా మీరు ఇవాళ వరద సాయి వరద వరద విపత్తు వస్తే పది రోజులు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కూర్చొని అంతా క్లీన్ అండ్ క్లీన్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు మీద మీరు బరద చేయలేదు అది మీరు చూపించండి నువ్వు కానీ మీ వైసీపీ నాయకులు కానీ ఎక్కడన్నా బురదలో దిగారా మీకు బురదట్టుకోకూడదు బ్రదక చల్తారు లేకపోయినా బరదు చల్లే ప్రయత్నం మాత్రం చేస్తారు మీరు వైసీపీ నాయకులు ఏదన్నా మాట్లాడితే దయ్యాలు వేదాలు అందించినట్లు మీకు అలాకుండా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడటానికి చంద్రబాబు నాయుడు గారు లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలి లా అండ్ ఆర్డర్ ఎక్కడ ఇది అని మిమ్మల్ని అందరినీ ఉపేక్షిస్తుంది మీరు రిచిపద్దరెండి మీరు రిచిపత్రండి విజయవాడ నగరం ప్రశాంతంగా ఉండాలి అని కోరుకుంటున్నారు చంద్రబాబు గారు చంద్రబాబు గారు ఆ దేశాన్ని వరకు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కూడా అందరూ కామే ఉన్నారు మీరు లేనిపోతారు చంద్రబాబు నాయుడు గారి మీద భరదకు సహాయం చేయకపోగా లేనిపోయి మాటలు మాట్లాడుతున్నారు పాలసీ వరదలు వస్తే మూడు కిలోలు టమాటాలు కేజీ బియ్యం పావు కిలో పంచదారు ఇచ్చాడండి ఇక్కడ ఏమిచ్చాడు చంద్రబాబు నాయుడు గారు గ్రౌండ్ ఫ్లోర్ గురించి పాతిక వేలు బండి ఏదైనా ఇదైతే పదివేలు అలాగే చిన్న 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 అభారస్తులకి లక్ష రూపాయలు ఇవాళకి సాయం అందిస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ వరదలు వచ్చినప్పుడు చంద్రబాబు గారు సెక్రటరియట్లో ఉన్నప్పుడు నువ్వు విజయవాడ బెంగళూరు కోయా హైదరాబాదు మళ్ళీ హైదరాబాదు కోయా బెంగళూరు మళ్ళీ విజయవాడ నువ్వు ఇలా జరగడమే సరిపోయింది వరద బాధ్యతల గురించి మాట్లాడే అలా రాత్రి మీకు ఎక్కడ ఉంది చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్న వరద బాధ్యతలను ఆదుకుంటాడు ఎక్కడ కాదు ఆయన ఉమ్మడి రాష్ట్రం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వదిసేలో ఇబ్బంది వస్తే అక్కడ మారు అన్నాడు ఇక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ అనేక వస్తువుల రూపంలో అక్కడ పంపించాడు మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసి ఇక్కడ ఐదేళ్లు పదివేలు నుంచి ఇక్కడ ప్రజాదరాన్ని దోచుకొని ఆఖరికి కోటి రూపాయలు ఇస్తారని ఆ కోటి రూపాయలు కూడా దిగమిగినట్టు నీ కోటి రూపాయలు నువ్వే దిగమే జగన్మోహన్ రెడ్డి నువ్వే చంద్రబాబు నాయుడు గారి మాట్లాడేది అసలు జగన్మోహన్ రెడ్డి సినిమాకి సెన్సార్ పాటు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి పార్టీ కూడా సెన్సార్ కట్టిన దాకా ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాను అరే అబద్ధాలు చెప్పడానికి కూడా ఉండాలి కదా పది రోజులు నిజాయితీగా ఇక్కడ పనిచేసినటువంటి వ్యక్తి మీద కూడా మీరు బోధ జరుగుతున్నారంటే మిమ్మల్ని ఉపేక్షించకూడదు ఇలాంటి తప్పుడు మీరు ఏదైనా ఉంటే నిజాలు ఉంటారు నిజాలు ఉంటే ప్రూపు ఉంటారు అంతేకాని ఇలాంటి పొద్దు కళ్యాణ కార్యక్రమం తాడేపల్లి నుంచి రాసిస్తే మీరు చెప్పడం అనేది అనైతికం కాబట్టి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నా నిన్ను ప్రజలు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి చేశారు నువ్వు ఒక సాధారణ ఎమ్మెల్యేవి ఇలాంటి ఎమ్మెల్యేలు కోటంలో నూట అరవై ఆ నూట అరవై నాలుగు మంది ఒక ముఖ్యమంత్రి ఒక ఉప ముఖ్యమంత్రి ఇంకొక ఇరవై నాలుగు మంది మంత్రులు ఉన్నారు వాళ్ళతో కూడా నువ్వు సమానం కాదు నీ పార్టీ త్వరలోనే మోత వేసుకోవడం ఖాయం ఈ లోపలికి నీకు ఈ యాదృత ఎందుకు ఈ యాదుర్త ఎందుకు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు చర్యలు తీసుకోవద్దని ఒక మాట చెప్పినందుకు ఎలుకలు బొక్కలో తెచ్చినట్టు వచ్చి వారు మాట్లాడుతున్నారు కాబట్టి ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సేవ చేయడం నేర్చుకోవాలి ముందు నీ కోట్ల రూపాయలు ప్రజలకి అంతేగానే నువ్వు పిచ్చి పిచ్చి వాగుళ్ళు మీ వల్లతో వాస్తే మాత్రం చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు